రోజుకొక నిమ్మకాయ నీళ్ళలో పిండుకొని తాగితే ఒక రెండు వారాల్లో ఏం జరుగుతుందో తెలుసా? హాయ్, నేను Dr Mallika. నిమ్మకాయల్లో ఒక ముప్పైకి పైగా ఫైటోన్యూట్రియంట్స్ ఉంటాయి. అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న నిమ్మకాయ నీళ్ళల్లో పాస్చరైజేషన్ అనేది జరగదు. సో న్యూట్రియంట్స్ అన్నీ అలాగే ఉంటాయి. అసిడిక్ నేచర్ ఉండడం మూలంగా మన మినరల్ అబ్జర్ప్షన్ అనేది చాలా బాగా జరుగుతుంది, ముఖ్యంగా ఐరన్ అబ్జర్ప్షన్. నిమ్మకాయలో మనకి విటమిన్ సి ఎక్కువ ఉండడం మూలంగా కొల్లాజెన్ ప్రొడక్షన్ అనేది పెరిగి మన స్కిన్, టెండాన్స్ అండ్ బోన్స్ చాలా బలంగా ఉంటాయి అన్నమాట. చాలా సింపుల్గా చెప్పాలి అంటే ఉదయాన్నే లేచి గోరువెచ్చని నీళ్ళల్లో ఒక నిమ్మకాయ పిండుకొని రోజు తాగండి. అలా ఫోర్టీన్ డేస్ తాగితే మీరు డిఫరెన్స్ అనేది నోట్ చేయొచ్చు. కానీ మీకు అసిడిటీ ప్రాబ్లం ఉన్నా లేదా యాసిడ్ రిఫ్లెక్స్ ప్రాబ్లం ఉన్నా ఈ నిమ్మకాయ నీళ్ళు అనేది తీసుకోకండి. ఎందుకంటే చాలామందికి నిమ్మకాయ నీళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ సిమ్టమ్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my channel Doctor Mallika. Thank you.